Welcome to S V N news. ఓ వ్యక్తి ఆలోచనగా మొదలై ఇప్పుడు రాజ్యాంగ హక్కుల ఆధారంగా పనిచేస్తున్నదని Human Rights Council A P chairman C H Ajay తెలిపారు. human rights అనే పదానికి ట్రేడ్ మార్క్ తెచ్చుకున్నామని, అన్ని మానవ హక్కుల చట్టాలు సర్టిఫికెట్ల రూపంలో అందిస్తున్నట్లు పేర్కొన్నారు. విశాఖ విజే ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో సంస్థ యొక్క విధి విధానాలు వివరించారు. ఆర్థిక లావాదేవీలతో సంబంధం లేకుండా కేవలం సేవా దృక్పథంతో సంస్థ పనిచేస్తుందని తెలియజేశారు.
నుంచి రిజిస్టర్ చేసుకున్నాము, యుఎన్ఓ నుంచి రిజిస్టర్ చేసుకున్నాము, నీతి ఆయోగ్ ఐడెంటిఫై చేసింది. అలానే ఇంకొన్ని సంస్థలు ఈ పేరుని పదాన్ని వితౌట్ రైట్స్ యూజ్ చేస్తున్నారు అని మేము ట్రేడ్ మార్క్ లైసెన్స్ కూడా తీసుకున్నాము నేమ్కి. అట్ the same time మా ఆర్గనైజేషను ఇప్పటిదాకా చేసిన యాక్టివిటీస్ పరంగా ఎక్కడా కూడా మా సంస్థ ఫేక్ అని కానీ ఎక్కడ మీడియాకి తెలుసు, మీడియా మిత్రులందరికీ చాలామందికి తెలుసు, వేరే పేర్లతో ఫేక్ జరిగినాయి అని విన్నారు. అలాగే మా ఆర్గనైజేషన్లో మా సంస్థ పేరుని యూజ్ చేసి ఎవరైనా ఎక్కడైనా తప్పు చేస్తే వెంటనే మేమే ప్రెస్ మీట్ పెట్టి వారిని తొలగిస్తున్నాము, ఈ వ్యక్తికి సంస్థకి ఎటువంటి సంబంధం లేదు, ఈ వ్యక్తి చేసేటటువంటి ఆర్థిక లావాదేవీలు ఏవన్నా ఎక్కడన్నా సంస్థ పేరు చెప్పి చేస్తే మా సంస్థని సంప్రదించండి అని మేము డైరెక్ట్గా తిరుపతిలో ఒక కేసు జరిగింది, అక్కడ అలానే అనౌన్స్ చేశాము. visakhapatnamలో ఒక వ్యక్తి అలానే దందాలకు పాల్పడితే అతని పేరు వివరాలు, ఇతను మా సభ్యుడిగా ఇక కొనసాగరాదని మేము అరేంజ్ చేసి ప్రెస్ మీట్ అరేంజ్ చేసి చెప్పడం జరిగింది. మీడియా మిత్రులు కూడా మేము చెప్పిన ప్రతి ఒక్క విషయాలని జనాల్లోకి తీసుకెళ్ళి మాకు ఇప్పటిదాకా సహకరించారు. అందరికీ తెలిసిందే, ఈరోజు జనాల్లోకి ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అని తెలియజేసేది మీడియా నుంచే కాబట్టి మా సంస్థ ఎంతవరకు స్పెసిఫిక్గా మిగతా వాళ్ళతో సంబంధం లేకుండా ఉంది అనేది మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేదా మా సంస్థ నుంచి కానీ సంస్థ సభ్యుల మీద కానీ ఫైల్ అయిన కేసెస్ని కానీ మీరు పరిగణనలోకి తీసుకుంటే మిగతా ఎన్హెచ్ఆర్సీకి మా సంస్థకి ఎన్హెచ్ఆర్సీ అని లేదండి, హెచ్ఆర్ఐ అంటే వేరే సంస్థల పేర్లు నేను స్పెల్ చేయకూడదు, ఎన్హెచ్ఆర్సీ అనేది అయితే మాది ఒక్కటేనండి. మీ దృష్టిలో కూడా ఏమన్నా ఇదే పేరుని యాజ్ it is use చేస్తే మాకు తెలియజేస్తే మేము కూడా యాక్షన్ తీసుకుంటాం
అపోహ చాలా ఎక్కువగా ఉంది పబ్లిక్లో.
ఖచ్చితంగా సార్.
అది మీ కౌన్సిల్లో అలాంటిది ఏమైనా ఉందా? లేదంటే మిగతా వాటితో కంపేర్ చేస్తే మీకు వాళ్ళకి ఏంటి తేడా?
సార్ మీకు ఇప్పుడు అదే చెప్పాను, అదే మీకు ఇప్పుడు అదే చెప్పాను సార్.
మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
ఇలాంటి కేసెస్ ఇలా వీళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అనే ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి కొన్ని చోట్ల మా మీద మా సంస్థ సభ్యుల మీద కేసులు నమోదయ్యి ఉండాలి. ఎప్పుడైతే అలా డబ్బుని ఆ బాధితుడు ఎవరైతే వచ్చారో వారి దగ్గర నుంచి కేసు పరిష్కరించడానికో వారి తగువు తీర్చడానికో స్టేషన్ సెటిల్మెంట్లు చేయడానికో వెళ్ళినప్పుడు వారి దగ్గర డబ్బు తీసుకున్నారు, ఇలాంటివి దందాలు చేస్తున్నారు అని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యక్తికి మాకు సంబంధం లేదు, ఇతను ఏవైతే గతంలో చేశాడో అటువంటి వారు నష్టపోయిన వారు మీ సమస్యతో మా దగ్గరికి రండి, మేము న్యాయం చేస్తామని చెప్పి చెప్పాము సార్.
అంటే మిగతా ఆర్గనైజేషన్స్ చేస్తున్నాయి అంటారు అలాగా?
మిగతా ఆర్గనైజేషన్స్ చేస్తున్నాయా లేదా అని నేను ఆర్గనైజేషన్ ఆపాదించను సార్. ప్రతి మంచిలోనూ చెడు ఉంటుంది. ప్రతి సంస్థలోనూ కొంతమంది స్వార్థపూరితమైన చర్యలతో పైన వాళ్ళకి తెలియకపోవచ్చు. మనం ఏదో ఒకటి చేస్తే ఈ రోజు మనకి లబ్ధి చేకూరుతుంది అనే ఆలోచన విధానంతో చేయొచ్చు. పద్నాలుగు రాష్ట్రాల్లో ఉంది సార్, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు. తమిళనాడు, కర్ణాటక, పంజాబ్, జార్ఖండ్, కేరళ, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఇట్లా పాండిచేరి పాండిచేరి సో ఇట్లా పద్నాలుగు రాష్ట్రాల్లో ఉందండి. పద్నాలుగు రాష్ట్రాలలో కలిపి మీ మేము ఈ పద్నాలుగు రాష్ట్రాలది ఒక one and half year one and half year నుంచి రెస్ట్ ఆఫ్ ట్వెల్వ్ స్టేట్స్ని కాన్సన్ట్రేట్ చేశాము. మా వెబ్సైట్ని చూసి ఇంట్రెస్ట్ మీద వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వాళ్ళ ప్రొఫెషనల్ అండ్ ఫైనాన్షియల్ థింగ్స్, వాళ్ళు గతంలో చేసినటువంటి సోషల్ యాక్టివిటీస్ని దృష్టిలో పెట్టుకుని వారికి ఆ స్టేట్లో బాధ్యతలు అప్పచెప్పాము. ఆంధ్ర తెలంగాణ అయితే మేము Andhra four and half years, Telangana three years well ఎస్టాబ్లిష్డ్గా ఉన్నాము. ఆంధ్ర తెలంగాణ వరకు అయితే మా సభ్యులు అన్ని విభాగాలు కలిపి పద్దెనిమిది వందల యాభై మంది ఉన్నారండి. రెస్ట్ ఆఫ్ అన్ని స్టేట్స్ కలిపితే మూడు వేల రెండు వందల ముప్పై మంది మా వెబ్సైట్లో మా ఐడి కార్డు మీద ఉన్నటువంటి ఐడి నెంబర్ని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే స్కాన్ అవుతుంది. వాళ్ళ ఐడి నెంబర్ ప్రకారం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు ఇలా తప్పు చేసి వెళ్ళిపోయిన వాళ్ళ ఐడి కార్డులు మాకు హ్యాండ్ ఓవర్ చేయని వాళ్ళు వెంటనే ఆన్లైన్లో వారి యొక్క నెంబర్ని తొలగిస్తాము. సో ప్రజలు ఎవరన్నా ఇలాంటి ఐడి కార్డులు వేసుకుని ఎవరన్నా మా సంస్థ పేరు చెప్పొస్తే వారి ఐడెంటిటీ కార్డులో ఉన్నటువంటి నెంబర్ని మా వెబ్సైట్కి వెళ్ళి మెంబర్ సెర్చ్లో చెక్ చేయండి. ఈ మెంబర్ సెర్చ్ అనేది ప్రతి సామాన్యుడికి ఓపెన్ అవుతుంది. అతను మా మెంబర్ అని చెప్పి ఆన్లైన్లో ఓపెన్ అయితేనే అతను మా సంస్థ సభ్యుడు.